Then మూడో సూరా 85వ ఆయత్.
ఎవరైతే ఈ విధేయతా ధర్మాన్ని islam కాక మరొక మార్గాన్ని అవలంబిస్తే ఆ మార్గం ఎంత మాత్రం ఆమోదించబడదు, అతడు పరలోకంలో విఫలుడైపోతాడు, నష్టపోతాడు.
ఏం చెప్తుంది సార్? islam ని పాటించకపోతే అంటే
ఇప్పుడు మీరు ట్రాన్స్లేషన్ చేయండి. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, నేను మీకు islam అంటే అర్థం చెప్పాను కదా, ఇప్పుడు మీరు ట్రాన్స్లేషన్ చేయండి.
అది చేయొచ్చా లేదా, మీరు నేను అనుకుంటే సమ్మతిస్తారో లేదో islam సోదరులంతా, అది పెద్ద క్వశ్చన్ ఇప్పుడు.
ఇప్పుడు ఒకరు ఒప్పుకుంటారా ఒకరు ఒప్పుకోరా అన్నది కాదు. ఇప్పుడు islam అనేది తెలుగులో అర్థం ఏంటి? ఇప్పుడు మీరు చదువుతున్న దాంట్లోనే ఏముంది చదవండి ఒకసారి, ఓపెన్ చేయండి.
మూడో సూరా 85వ
78వ పేజీ, 83 85 ఉందా పేరా పైన? దాంట్లో కింద నుంచి 1 2 థర్డ్ లైన్ చూడండి, ఎవడైనా అనుందా లాస్ట్లో?
83, 85.
దాంట్లో కింద నుంచి 1 2 3 4th line కింద నుంచి మధ్య నుంచి ఎవడైనా ఈ విధేయతా విధానాన్ని, బ్రాకెట్లో ఏముంది islam, బ్రాకెట్లో పెట్టారు కదా, ఇక్కడ క్లారిటీ వచ్చింది.
ఎవడైనా ఈ విధేయత islam, అవును.
ఇదే అక్కడ కూడా క్లారిటీ బ్రాకెట్లో పెట్టాల్సింది, ఇక్కడ కరెక్ట్ చేశారు. ఈ విధేయత విధానాన్ని ఎక్కడ విధేయత చూపించాలంట? మంచికి విధేయులు అవ్వాలి, దేవుడి ఆజ్ఞలకు విధేయులు అవ్వాలి. ఈ విధానాన్ని కాక మరొక మార్గాన్ని అంటే అవిధేయ మార్గాన్ని అవలంబిస్తే ఆ మార్గం ఎంత మాత్రం ఆమోదించబడదు, యాక్సెప్ట్ అవ్వదు, అతడు పరలోకంలో నష్టపోతాడు అని ఉంది.
యా.